అన్నా, కుక్కను కొట్టినట్టు కొట్టారన్నా. అయినా కూడా నోరు తెరవలేదు కదా. బా, ఎంతమంది ఎలా కొట్టారు తెలుసా? ఉతికి పడేశారన్నా.
నిన్నెవర్రా వచ్చి తన్నులు తినమంది? నేను పిలిచానా ఏంది?
నేనెక్కడైనా లోపలికి వచ్చాను, అనకొడుకులు కదా లాగి లోపల కుమ్మేశారు.
ఏంట్రా ఇంకా మన ఏరియా రాలేదా?
అదిగో పక్కనేనా.
ఎక్కడున్నావో అర్థం కావట్లేదా?
ఏంటి?
ఎక్కడుందిరా విజీస్? ఎక్కడున్నాడో?
ఇక్కడికే వస్తాన్నాడుగా.
అలాగా?
అవునన్నా.
మరి ఎక్కడికి పోయి చచ్చాడు?
తెలీదే.
ఒరే పిచ్చోడా, వాడు నీకే కదరా చెప్పాడు ఇక్కడికి రండి, ఇక్కడే ఉంటానని.
అవును.
ఓ, ఊరకాయల బొద్దులో నిలబడకుండా ఫోన్ తీసి వాడితో మాట్లాడరా.
ఇందులో సిగ్నల్ లేదు, నేను వెళ్ళి పట్టుకొస్తానుండు.
ఏదో పట్టుకుంటాడంట. వీడి మొహం పొగలు కొట్టాలి.
వచ్చింది ఒకటే, రెండోది, మూడు మూడు వచ్చేసింది. మూడు పనులు వచ్చేసినాయి.
అయితే త్వరగా పిలవరా పిచ్చోడా.
హలో అన్నా, సాబుని ఇక్కడ.
హలో, అరే చెప్పరా.
అదే నాన్నని తీసుకుని వచ్చేసానన్నా.
నేనేమైనా మీ నాన్నని పిలిచురమ్మన్నానా?
అయ్యో, అది మా నాన్న కాదన్నా, మీ నాన్న పప్పన్నా.
అతన్ని తీసుకొని ఇప్పుడు ఎక్కడికి వెళ్తావురా?
అన్నా, మీరే కదా ఇక్కడ తీసుకురమ్మన్నారు ముందు.
ఎక్కడికి రా?
నన్ను రమ్మని చెప్పి మీరు మందేసుకుని కూర్చున్నారా?
రే ఏంట్రా వాగుతున్నావు?
అరే నువ్వు మాట్లాడింది చాలు, ఇటు ఎవరా?
ఎన్టీఆర్ కంటే ఎక్కువ యాక్ట్ చేస్తున్నావే.
హలో, వినపడుతుందా?
ఒరే బిడ్డ విజేశు, మీ నాన్న అందరూ కలిసి కుళ్ళ పొడిచి కొట్టారా, త్వరగా రారా.
ఎవరు ఎవరు కొట్టారు చెప్పు. ఓయ్, ఫోన్ చెవి దగ్గర పెట్టి మాట్లాడవయ్యా.
నా వల్ల కావట్లేదురా, వాళ్ళు కొట్టిన కొట్టుడికి మొహం వాసిపోయిందిరా. కొట్టాలి, దెబ్బకు దెబ్బ కొట్టాలి. రాయ్ త్వరగా రారా, నువ్వు మన కుర్రాళ్ళందరినీ తీసుకొని త్వరగా వచ్చేయి.
వస్తున్నా. ఫోన్ సాబుకివ్వు, సాబుకి ఇవ్వమంటున్నా.
ఇదిగో.
అన్నా
నాన్న కాస్త దూరంగా ఉండి మాట్లాడు.
సరే.
త్వరగా అలా వచ్చి మాట్లాడరా.
హలో అన్నా, సిగ్నల్ లేదు, ఏం లేదు.
వినపడుతుందా?
ఏం ఫోన్ రా అయితే, ఈ అడవిలో మధ్యలో వచ్చి ఇరుక్కుని. హలో అన్నా.
హలో,
అన్నా
ఏంట్రా విషయం? నాన్నని ఎందుకురా కొట్టారు?
అన్నా, పొద్దున్నే నేను నాన్న కలిసి వెళ్ళి సారాయికోట్లో 2 బాటిళ్ళు తాగాం. బయలుదేరేటప్పుడు ఆ షాపు ఓనర్ జోసెఫ్ వచ్చి గొడవ పెట్టుకున్నాడు.
ఏంటి గొడవ?
డబ్బులు అడుగుతున్నాడన్నా మన దగ్గర.
కొన్ని రోజులు డబ్బులు ఇవ్వలేదని ఎక్కువ సీనేశాడన్నా.
నువ్వు నా పేరు చెప్పావా?
అన్నా నీ పేరు చెప్పాకే వాడు అడిగాడు ఎవడు రాడని.
చూపిస్తారా? విజూసి ఎవరని నిరూపిస్తా.
అన్నా త్వరగా రా, ఇక్కడ అడవిలో మధ్యలో నిలబడున్నావు.
సరే నువ్వు ఫోన్ పెట్టు.
ఒరేయ్, 2-3 కలిపి చెప్పావా వాడికి?
బాగా గట్టిగా వేసాను.
ఈ రోజు వాడు షాపు మూసుకొని ఇంటికి వెళ్ళిపోవాలరా.
సర్లే గాని మీతో ఒక విషయం అడగనా? అన్ని దెబ్బలు పడుతున్నా కూడా నువ్వు కావాలని వెళ్ళి జాను మీద వెళ్ళి పడతా ఉన్నావు కదా.
ఇలా చూడరా, తను షాపులోకి పనిలోకి వచ్చినప్పటి నుంచి నా మనసులో ఒకటే కోరిక, తను ఎలాగైనా గట్టిగా వాడేసుకోవాలని.
అందుకే దొరికిన అవకాశాన్ని వదలలేదు కదా. సూపర్ అన్నా నువ్వు.
అన్నా, ఈ కొట్టారి ముక్కుకి వెళ్ళే దారి ఇదేనా?
ఈ రోజు మనకి ఎర్ర దొరికిందన్నా. అరే అలా చూడొద్దన్నా, కనీసం ఒక 2000 తీసుకున్నాకే వదలాలి వీళ్ళని. అప్పుడే మనకి రేపు ఎల్లుండికి మందు కొట్టడానికి డబ్బులు ఉంటాయి.
అది నేను చూసుకుంటాను, నువ్వు రా. ఏ అమ్మాయిలు మీరు ఈ ఊరికి కొత్త?
లేదన్నా, ఇంతకు ముందే వచ్చాను.
అలాగా, అది సరే. నువ్వేంటమ్మా గర్భవతి ఇంటి బండి తోలుతున్నావు? ఏంటి ఈ అమ్మాయికి బండి తోలడం తెలీదా?
అది
ఎవరు బండి నడపాలో మేము నిర్ణయించుకుంటాం. మీకు దారి తెలిస్తే చెప్పండి, లేదా సైలెంట్ గా వెళ్ళిపోండి.
ఏ నువ్వు సైలెంట్గా ఉండవే
వాడు వాడి అడ్వైస్.
తారా, వదిలే. అన్నా దారి.
ఏమే పొగరు పట్టిందానా? ఈ ఏరియా ఏమి అంత మంచి ఏరియా కాదు.
మేము కూడా ఇక్కడ ఏమీ కొనుక్కోవాలనుకోవట్లేదు, అర్థమైందా?
ఇలాగే మాట్లాడితే నువ్వు దెబ్బలు తింటావు.
కొనుక్కుంటే మీకు చెప్తానులే. నువ్వు ముందు బండి తీవే.
ఆగమ్మా.
<laughs> అది ఎలా కుదురుద్ది?
ఎందుకన్నా అనవసరంగా ఇబ్బంది పెడుతున్నారు?
అనయ్య తప్పుకోండి, మర్యాదగా చెప్తున్నాను.
నువ్వు పొగరుగా మాట్లాడడం నాకు అస్సలు నచ్చట్లేదు అనుకో.
నాకు కూడా.
అమ్మాయి, నువ్వు ఇప్పుడు మేం చెప్పినట్టు చెయ్యి. ఓసారి చెప్పేసి
జస్ట్ 2 lakhs.
ఓ 2000 మా చేతిలో పెట్టి వెళ్ళిపో.
అదే
2000 ఎందుకు?
ఎందుకంట?
ఇచ్చేసి వెళ్ళిపోదామే.
నువ్వు కాస్త సైలెంట్గా ఉంటావా? డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా?
లేదు, రిజర్వ్ బ్యాంకులో చూస్తుంది.
ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అడుగుతున్నారు.
<laughs> పాపా, ఆయన ఇచ్చాడు కదా నీకు, అదే మంచి ఆఫరు. మా అన్న కాస్త రగ్గడుగాయ్, <laughs> అడిగిన డబ్బులు ఇచ్చేసి బయలుదేరంటమ్మా. అదే మీ ఇద్దరికి సేఫ్. <laughs>
వెళ్ళడానికి దారి అడిగితే మా దగ్గరే డబ్బులు అడుగుతారా?
ఈరోజు ఇది నా చేతిలో.
తారా నిన్ను ఊరుకోమంటున్నానా? ఆ పర్సులోంచి డబ్బులు తీసి.
ఎందుకే ఇంత పొద్దున ఇలా అడుగుతున్నారు? ఏదో వాళ్ళ ఇంట్లో దాచుకున్న డబ్బుల్లాగా అడుగుతున్నారు. నువ్వే కొంచెం ఆలోచించు.
ఇలా చూడు, ఇది మా ఊరు. ఇక్కడ ఏం జరగాలో నేనే నిర్ణయిస్తాను అనుకో.
నువ్వు ఎవరైనా కావచ్చు, అవసరం లేకుండా ఒక్క పైసా కూడా నేను నీకు ఇవ్వనురా.
అలా అయితే ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు. ఇలా చూడు, నువ్వు ఒక మామూలు అమ్మాయివి, ఆ విషయం నువ్వు మర్చిపోకు.
అన్నా వద్దన్నా. అన్నా నువ్వన్నా చెప్పన్నా.
నేనేం చెప్పను, నేను అప్పుడే చెప్పాను కదా అన్న ఒక రగ్గడుగాయని.
చెయ్యి తీండ్రా,
చెయ్యి తీయకపోతే
చెయ్యి తీయమంటే తీయవా?
ఏ ఏం చేస్తున్నావే?
నా మీద చెయ్యి చేసుకుంటావా?
ఏ
నిన్ను ఏయ్, నిన్నేం చేస్తానో చూడవే.
వద్దని చెప్తున్నాను కదా.
నీకు 2000 కావాలా?
ఏయ్ అవా, అయ్యో
ఇస్తానుండు. 2000 రూపాయలు.
తారా చెప్పింది విను.
అబ్బా, అయ్యో అబ్బా అబ్బా, అయ్యో అమ్మా, అమ్మా, అయ్యో అమ్మా, అయ్యో అమ్మా,
తారా వద్దు, వెళ్ళిపోదాం.
వాడు వాడి రౌడీజం.
అమ్మా, అయ్యో అయ్యో అబ్బా,
బండి తీవే, వెళ్దాం.
హలో హలో అన్నా, ఇక్కడ ఒక పెద్ద సమస్య అయిపోయిందన్నా.
ఏంట్రా సమస్య?
అంతా సమస్యలేనా?
ఏరా వాళ్ళు మళ్ళీ వచ్చారా?
వాళ్ళు కాదన్నా, ఆడవాళ్ళు ఒక స్కూటీలో ఇద్దరు వచ్చి అన్నని చితక్కొట్టేసి వెళ్ళిపోయారన్నా. హలో హలో అన్నా,
చెప్పరా
అన్నా నన్నేం చేయమంటావు అన్నా?
ముందా బండి నెంబర్ చెప్పరా.
AP 02 BJ 8624 8624.
ఎంత? రే అక్కడ ఏం జరిగిందిరా? నువ్వు అక్కడే కదా ఉన్నావు, చెప్పరా.
అన్నా అదొక పెద్ద కథన్నా, నువ్వు త్వరగా వెళ్ళి వాళ్ళకి బుద్ధి చెప్పన్నా. వాళ్ళ కొట్టారం ముఖ్య వెళ్తున్నారన్నా.
అయ్యో, నన్ను వదిలిపెట్టనా, నన్ను వదిలిపెట్టండి ఈరోజు.
నాన్నను ఆసుపత్రికి తీసుకెళ్ళరా, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా, సరేనా?
అమ్మో, అయ్యో అయ్యో
సరే చూసుకుంటానా. అచ్చో ఏమో తెలియలేదే అన్నా.
అమ్మా, అయ్యమ్మా, అయ్యో.
అన్నా పప్పనా.
అప్పుడు చూసినట్టే ఉంది కదా, ఎలాంటి మార్పు లేదు. నువ్వు ఇంకా కోపంగానే ఉన్నావా?
నీకు అన్నిట్లో ఆటలే, నీకెంత చెప్పినా వినవు.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేదాకా తిడుతూనే ఉన్నావు.
ఎందుకే అనవసరంగా గొడవ పడుతున్నావు? 2000తో పోయేది కదా.
సరే, తప్పంతా నాదే, సరేనా? ఇక మీదట దాని గురించి మాట్లాడేమన్నా ప్రయోజనం ఉందా? మొదలే. ఇప్పుడు వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి సారీ చెప్పాలా?
నువ్వు చేసింది తప్పంటల్లా. మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి, అందులో మళ్ళీ ఇదొకటా?
అదేమంత పెద్ద విషయం కదలే, వదిలే. ఇక ఏ గొడవలు చేయను. హలో హలో హే హలో.
ఎవరు?
నేను దియాతో వచ్చాను.
దియానా? దియా బంగారం చూసి ఎన్నాళ్ళు అవుతుంది. ఆహా, నీళ్లు పోసుకున్నావు అనుకుంటా.
ఆంటీ ఎక్కడా?
ఏమే ఏమే వస్తానుండు. ఏమే ఎక్కడున్నావే? మన ఇంటికి ఎవరు వచ్చారో చూడు.
ఇక్కడేదో తప్పుగా ఉన్నట్టుంది.
సంతోషంలో లేవే.
లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఇలా లేదే.
నీకు గుర్తులేదే, అయినా ఎప్పుడూ అలాగే ఉంటాడు.
నాకెందుకో ఇక్కడ అదోలా ఉంది.
ఇటొచ్చి చూడు.
బంగారం, ఎన్ని రోజులైందో నిన్ను చూసి. బాగున్నావమ్మా?
చాలా రోజులు అయింది కదా, చూద్దామని వచ్చాను.
అది మంచిదేలే.
అవును, లోపల ఎవరో అరిసిన శబ్దం.
ఓ అదా, ఇక్కడ పనిచేసే కుర్రాడికి 4 పడేశారులే.
చూడమ్మా, నేను చెప్పినట్టు వినలేదనుకో 4 దెబ్బలు పడిపోతాయి.
ఈ బ్లడ్ ఏంటి?
ఇదా, ఇప్పుడు కోడిని చంపా. అది సరే, నిన్ను ఇంతవరకు ఎక్కడ చూడలేదే.
నేను చివరిగా వచ్చాను కదా, అప్పుడు నాతో పాటు వచ్చింది.
అలాగా?
నీకు గుర్తులేదా? తారా బంగారం. రామ్మా, రండి.
రామ్మా, రా రా
రామ్మా, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
నువ్వు రామ్మా.
ఎన్ని రోజులైంది మిమ్మల్ని చూసి. మాటి మాటికి ఇక్కడికి వచ్చి వెళ్ళొచ్చు కదా.
సరేమా.
సరే, ఇంట్లో అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 898.